హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఈ కథ సుమారుగా 40 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన. మా ఊళ్ళో రామకిష్టయ్య అనే ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి తాతల నుంచి సంక్రమించిన ఆస్తులు చాలా ఉండేవి. అందులో ఒకటి మా ఊరిలో ఉండే ఒక భవనం. అది చాలా పెద్దదిగా ఉండేది. అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఉండే నివాసాలు కూడా పెద్దవిగా ఉండేవి. వాళ్ళంతా ఎదిగిన తర్వాత ఇతర పట్టణాలకు వెళ్ళి స్థిరపడిపోయారు. ప్రస్తుతం ఆ భవంతి ఖాళీగా ఉంటుంది. దాన్ని అలా ఖాళీగా వదిలేయడం ఆయనకి ఇష్టం లేదు. అందుకోసమని ఆయన దానిని ఒక సినిమా థియేటర్గా మార్చారు. ఎందుకంటే అప్పట్లో టీవీలు అనేవి ఎక్కువగా ఉండేవి కావు. ఎవరో సంపన్నులుగా ఉన్న వాళ్ళ ఇండ్లల్లో మాత్రమే ఉండేవి. జనాలు వీధి నాటకాలు చూసేవారు. అప్పుడప్పుడే సినిమాలు వస్తున్న సమయం అది. అందువల్ల సినిమా థియేటర్ పెట్టుకోవడం లాభదాయకంగా ఉంటుందని ఆయన ఆలోచించారు. ప్రజలు అలా నెమ్మదిగా సినిమాకు అలవాటు పడ్డారు. వాళ్ళు సాయంకాలపు వేళ సినిమా థియేటర్కి వచ్చేవాళ్ళు. ఉదయమంతా పనులు చేసుకునే వాళ్ళకి సాయంత్రం ఇది ఒక కాలక్షేపంగాను, అందరూ కలిసి మాట్లాడుకోవడానికి అనువైన ప్రదేశంగా మారింది. ఆ సినిమాకు చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, యువకులు అని తేడా లేకుండా అందరూ వచ్చేవాళ్ళు. అక్కడ భక్తి సినిమాలు, అప్పుడే విడుదలైన సినిమాలు కూడా ప్రదర్శించేవాళ్ళు. అలా రోజు రోజుకి సినిమా థియేటర్ ఆదాయం కూడా పెరుగుతూ వచ్చింది. ఆయన టికెట్ ధరను చాలా చౌక ధరలో అమ్మేవారు. ఇది కూడా ఒక కారణం కావచ్చు. అయితే ఆ భవంతి ఊరికి కాస్త దూరంగా ఉండేది. అయినా కూడా ప్రజలు వస్తూ ఉండేవారు. అలా చక్కగా నడుస్తూ వస్తుంది. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు సాయంత్రం వేళ సినిమా చూస్తుండగా హఠాత్తుగా ఒక చిన్న బాబుకి ముక్కులోంచి రక్తం రావడం మొదలైంది. దాంతో ఆ బాబు తల్లిదండ్రులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పిల్లలకి వేడి చేయడం వల్ల అలా ముక్కులో రక్తం వస్తూ ఉంటుందని వాళ్ళు అనుకున్నారు. కాస్త నీళ్లు తాగించడం అలా చేయడం ద్వారా అది ఇంటికి వెళ్ళిన తర్వాత తగ్గిపోయింది. మళ్ళీ యథావిధిగా జనాలు సినిమా థియేటర్కి రావడం, సినిమాలు చూడడం జరుగుతుంది. అలాగా జనాలు రోజు వస్తుండేవారు. అయితే ఆ సంఘటన తర్వాత ప్రతిరోజు థియేటర్కి వచ్చిన ఎవరికో ఒకరికి ఏదో ఒక గాయం కావటం, ఆ గాయం ద్వారా రక్తం చిందడం జరిగేది. ఇది పరిపాటి అయిపోయింది. రోజు ఎవరికో గాయం, రక్తం, ఈ రెండు చాలా మామూలు విషయాలుగా అక్కడ జరిగిపోతూ ఉండేవి. ఈ విషయాలను ప్రజలు కూడా అంతగా గమనించుకోలేదు. అది ఏదో ఒక కారణం చేత అవుతున్నందువల్ల వాళ్ళు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఒకరోజు చాలా జనాలు థియేటర్కి వచ్చారు. ఆ రోజు ఒక పెద్ద హీరో సినిమా విడుదలైంది. ఆ థియేటర్లో తెర రెండు వైపులా కనిపించేది. జనాలు రెండు వైపులా కూర్చుని చూసేవారు. సినిమా మొదలైన ఒక అరగంట తర్వాత తెర నుంచి ఉన్నట్టుండి పెద్ద మంటలు అంటుకున్నాయి. అక్కడికి వచ్చిన జనాలంతా ఆ సంఘటనను చూసి భయపడి అక్కడి నుంచి పరుగులు తీశారు. అలా పరుగులు పెడుతున్న సమయంలో కొంతమంది కింద పడి వాళ్లకు గాయాలయ్యాయి. రక్తాలు చిందడం మళ్ళీ జరిగింది. ఆ రోజు చాలా ఎక్కువ మంది గాయపడ్డారు. రామకృష్ణయ్య గారు పొరపాటు ఎక్కడ జరిగిందా అని అంతా తిరిగి చూస్తూ ఉన్నారు. కానీ ఆయనకు ఎక్కడా సమస్య కనిపించలేదు. ఇంకా అప్పటి నుంచి జనాలు చిన్నగా భయపడడం మొదలుపెట్టారు. అది వరకు వాళ్ళు పట్టించుకొని చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళ దృష్టికి రాసాగాయి. ఉన్నట్టుండి తెర మండిపోయింది. రోజు ఎవరికో ఒకరికి గాయాలు కావడం, రక్తం చిందడం ఆ థియేటర్లో పరిపాటి అయిపోయింది. ఆ థియేటర్ మంచిది కాదు, అందులో ఏదో భూతం ఉంది అని ప్రజల నోటి వెంట మాటలు వినబడసాగాయి. జనాలు థియేటర్కి రావడం తగ్గిపోయింది. ఇవన్నీ పట్టించుకొని కొంతమంది మాత్రం వస్తూ ఉండేవాళ్ళు. రోజు వచ్చి చూసే జనాలు రావడం తగ్గించారు. ఏదో ఒక భక్తి సినిమానో లేదా పెద్ద హీరో సినిమా ఆడిన రోజు మాత్రమే అలా ఎక్కువగా జనాలు వచ్చేవారు. వారిలో ఒక భయం పట్టుకుంది. ఆ థియేటర్ మంచిది కాదు, అక్కడికి వెళ్తే ఎవరికో ఒకరికి గాయాలు అవుతాయని జనాల్లో గట్టిగా నమ్మకం బలపడింది. ఇక నెమ్మదిగా థియేటర్లో చిన్న చిన్న సమస్యలు రావడం ప్రారంభమయ్యాయి. ఒకసారి బొమ్మ వినిపిస్తే కనిపించేది కాదు, ఒకసారి కనిపిస్తే వినిపించేది కాదు. చాలాసార్లు రిపేర్కి వచ్చేది. ఇవన్నీ రామకృష్ణయ్య గారికి చాలా విసుగ్గా అనిపించేది. ప్రజలు భయపడి సినిమాకి రావడం లేదు, అందులోనూ మళ్ళీ ఇలా జరగడం ఆయనకి చాలా ఇబ్బందిగా అనిపించింది. అందువల్ల ఆయన సన్నిహితుల ద్వారా ఆయన ఒక విషయం తెలుసుకున్నారు. అదే థియేటర్లో శాంతి పూజ జరిపించాలని. థియేటర్ ప్రారంభించే ముందు కూడా ఎటువంటి పూజ లేకుండానే ప్రారంభించారు. అందుకు ఇలా జరుగుతుందేమో, కాబట్టి ఇప్పుడు పూజ జరిపించమని చెప్పారు.
వాళ్ళు చెప్పినట్టుగానే రామకృష్ణయ్య గారు ఇద్దరి పురోహితులను పిలిపించి థియేటర్లో పూజలు జరిపించారు. ఈ విషయం జనాలందరికీ తెలిసింది. ఇక వాళ్ళలో ఉన్న భయం పోయింది. నెమ్మదిగా ప్రజలు మళ్ళీ సినిమాకి రావడం మొదలుపెట్టారు. ఇక ఈసారి ఎవరికి ఎటువంటి గాయాలు కావడం కానీ రక్తం చిందడం కానీ జరగడం లేదు. అంతా మామూలుగానే ఉంది. ఇక రామకృష్ణయ్య గారు ఊపిరి పీల్చుకున్నారు. అలా కొద్ది రోజులు గడిచిపోయింది. అయితే ఒకరోజు రామకృష్ణయ్య గారు నిద్రపోతున్న సమయంలో ఆయనకి ఎవరో పిలుస్తున్నట్టుగా వినిపించింది. ఆయన నిద్ర లేచి చూస్తే ఆయనకు ఎవరూ కనిపించలేదు. ఆయన మళ్ళీ పడుకున్నారు. ఆయనని మళ్ళీ ఎవరో పిలిచినట్టుగా అనిపించింది. లేచి చూస్తే ఎవరూ కనిపించటం లేదు. ఆయన చిరాకు పడుతూ నిద్రపోయారు. మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ ఆయనని ఎవరో పిలుస్తున్నట్టుగా వినిపించింది. ఈసారి స్వరం కొంచెం పెంచుతూ ఆయనని పిలుస్తున్నారు. ఆయన చాలా ధైర్యవంతుడు. ఎదురుగా భూతం వచ్చి నిలబడ్డా భయపడనటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. ఆయనకి సందేహం వచ్చింది. మనుషులు ఎవరూ కనబడట్లేదు, మాట వినిపిస్తుంది ఏంటా అని అనుమానంతో లేచి నిలబడి ఎవరు ఎవరు నన్ను పిలిచేది అని చాలా గట్టిగా అడిగారు. అప్పుడు అవతల నుంచి ఒక చిన్న స్వరం వినిపించింది. నేనే, నేనే రామకృష్ణయ్య, నీ భవనాన్ని, సినిమా థియేటర్ని అని అవతల వైపు నుంచి గొంతు వినిపించింది. సినిమా థియేటర్ నాతో మాట్లాడడం ఏంటి? రామకృష్ణయ్య గారు చాలా ఆశ్చర్యపోయారు. అది ఆయనకు వస్తున్న కలేమో అని అనుకున్నారు. లేదా నా భ్రమ అయినా అయి ఉండాలి. ఇన్నాళ్ళు థియేటర్ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, అందుకే ఇటువంటి కలలు వస్తున్నాయేమో అనుకొని ఆయన నిద్రిస్తున్న ప్రదేశం నుంచి వెళ్ళిపోయి వేరొక దగ్గర పడుకున్నారు. ఆ రోజు అలా గడిచిపోయింది. ఇది జరిగిన వారం రోజులకి మళ్ళీ ఒకరోజు ఆయనని పిలుస్తున్న శబ్దం వినిపించింది. ఆయన మంచం మీద నుంచి లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ స్వరం, ఇది కల కాదు, నిజమే, నేను నిజంగానే నీతో మాట్లాడుతున్నాను అని వినిపించింది. ఎవరు నువ్వు? ఎందుకు నన్ను పిలుస్తున్నావు? ఏం కావాలి నీకు? నాతో ఏం పనుంది అని ఆయన చాలా గట్టిగా అడిగారు. అప్పుడు ఆ స్వరం కొంచెం తన గొంతు తగ్గిస్తూ, నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు నా గురించి ఏమీ పట్టించుకోవటం లేదు. నాకు ఆహారం కావాలి. నాకు ఆహారం పెట్టు రామకృష్ణయ్య, నాకు ఆహారం కావాలి అని చాలా జాలిగా అడిగింది. అసలు ఎవరు నువ్వు?
నేనే నీ సినిమా థియేటర్ని, నాకు ఆహారం కావాలి రామకిష్టయ్య, ఆహారం కావాలి అని అడిగింది. ఆయన చాలా చిరాకు పడుతూ, ఆహారం లేదు, ఏమీ లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చాలా గట్టిగా దానికి తిరిగి బదులిచ్చారు. ఎందుకంటే అది ఒక దురాత్మ, దుష్టశక్తి అనే విషయం ఆయనకి తెలుసు. అటువంటివి అడిగినవి ఏమి ఇచ్చినా కూడా అవి మళ్ళీ తిరిగి అడుగుతాయి. ఒక్కసారి ఇస్తే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతాయి. వాటితో మాట్లాడడమే అవివేకం అని ఆయనకు తెలుసు. అందుకే ఆయన వాటితో మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పారు. ఆయన అలా చెప్పడంతో ఆ స్వరం మళ్ళీ వినిపించట్లే. ఇదంతా ఆయన తన స్నేహితులకు చెప్పారు. ఇలా నాతో ఒక దుష్టశక్తి వచ్చి మాట్లాడుతుంది, ఎవరు అని అడిగితే థియేటర్ అని చెప్తోంది, తనకు ఆకలిగా ఉంది అని అడుగుతోంది, నేను కసురుకొని పంపించేశాను అని వాళ్లకు చెప్పాడు. అప్పుడు ఆయన స్నేహితులు ఆయనతో, నువ్వు అలా ఎందుకు మాట్లాడావు? ఇదివరకు థియేటర్లో చాలామందికి దెబ్బలు తగిలేవి, రక్తం చిందేది. శాంతి పూజ తర్వాత అది తగ్గిపోయింది. ఇప్పుడు స్వయంగా అదే నీ దగ్గర వచ్చి మాట్లాడింది. దానికి ఏం కావాలో తెలుసుకొని మనం ఇవ్వగలిగితే అది మళ్ళీ తిరిగి రాదు, ప్రజలకు ఎటువంటి ఆపదను కలిగించదు. నువ్వు అలా కసురుకోవడం వల్ల అది ప్రజలకు ఏదైనా ఆపదను తలపెట్టవచ్చు. ఈసారి నీ దగ్గరికి మళ్ళీ వస్తే దానికి ఏం కావాలో అడుగు అని వాళ్ళు ఆయనకు సలహానిచ్చారు. ఇది జరిగిపోయిన 2 రోజుల తర్వాత మళ్ళీ ఆయనకు అదే పిలుపు వినిపించింది. ఈసారి ఆయన దాంతో కోపంగా కాకుండా మామూలుగా మాట్లాడారు. అది నాకు ఆహారం కావాలి అని అడిగినప్పుడు ఏం ఆహారం కావాలి అని తిరిగి ప్రశ్నించారు. అది నేనేం అడిగినా ఇస్తావా అని అడిగింది. నువ్వు చెప్పు, నేను ఇవ్వగలిగేదైతే ఇస్తాను అని ఆయన దానికి సమాధానం ఇచ్చారు. నేను అడిగిన తర్వాత కాదనకూడదు. నువ్వు అడిగితే నేను కాదనేదా ఇచ్చేదా నాకు తెలుస్తుంది. ముందైతే నీకేం కావాలో అడుగు అని ఆయన దాంతో గట్టిగా చెప్పారు. అది చెప్పిన సమాధానం విని రామచంద్రయ్య గారు నిర్ఘాంతపోయారు. అది ఎన్నటికీ జరగదు, నువ్వు ఇక నుంచి వెళ్ళిపో అని చాలా గట్టిగా కోపంగా గీంకరించి చెప్పారు. అది వెళ్ళిపోయిన తర్వాత ఆయన చాలా భయపడుతున్నారు. ఆయనకు ఏం చేయాలో ఏ ఆలోచన తోచడం లేదు. ఆయన తెల్లవారగానే ఉదయాన్నే పరిగెత్తుకొని తన స్నేహితుల దగ్గరికి వెళ్ళారు. ఆయన ఏదైనా ఆలస్యం చేస్తే థియేటర్కి వచ్చే ప్రజలకు ఏమైనా ఆపద కలగొచ్చనే ఉద్దేశంతో ఏం చేయాలో ఆలోచించుకునే స్థితిలో లేని ఆయన ఆయన స్నేహితుల దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పారు. అప్పుడు వాళ్ళు అడిగారు, అసలు అది ఏం అడిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావని.
ఆయన ఆ మాటను చెప్పలేక చెప్పలేక భయపడుతూ చెప్పారు. అది ఒక స్త్రీని అడుగుతోంది. అది కూడా నిండు గర్భిణీ స్త్రీని తనకు బలి ఇవ్వాలని అడుగుతోంది అని ఆయన చెప్పగానే ఆయన స్నేహితులు కూడా నిర్ఘాంతపోయారు. ఇంకా వాళ్ళంతా కలిసి ఆలస్యం చేయకుండా సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ గోడ మీద ఈ థియేటర్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల పూర్తిగా మూసివేస్తున్నామని రాయించారు. రాయించి థియేటర్ తాళం వేసుకొని వచ్చేశారు. వాళ్ళకు ఆ సమయంలో అంతకన్నా ఉపాయం తోచలేదు. దీంతో ఆయన సమస్య తీరిపోయిందనుకున్నారు. కానీ అది రోజు ఆయన దగ్గరికి వచ్చి విసిగిస్తూ ఉండేది. నాకు ఆహారం కావాలి, నాకు ఆహారాన్ని ఇవ్వు అని. దీన్ని ఇలాగే వదిలేస్తే దారి వెంట వెళ్ళే వారిని కూడా ఏమైనా చేయొచ్చనే ఉద్దేశం ఆయనకు కలిగింది. అందుకని ఆ థియేటర్లో కొన్ని హోమాలు జరిపించారు. కొంతమంది పూజారులు ఇచ్చిన సలహాతో ఆ థియేటర్ని కూల్చేయించారు. దానిని పూర్తిగా నేలమట్టం చేశారు. అక్కడ ఒక థియేటర్ ఉంది అనే ఆనవాళ్ళు కూడా లేకుండా చేశారు. ఆయన ఇలా ఎందుకు చేశారో ఊళ్ళో జనాలకి ఏమీ అర్థం కాలేదు. మొదట ఆర్థిక పరిస్థితి బాలేక థియేటర్ మూసామన్నారు. మరి అంత మంచి భవనాన్ని ఎందుకు కూల్చేశారు అనే అనుమానాలు ఆ జనాల్లో వచ్చాయి. ఆ విషయము నెమ్మదిగా ఆ నోట ఈ నోట అందరికీ చేరింది. రామకృష్ణయ్య గారు దేనికి సమాధానం ఇవ్వలేదు. ఆ భవంతి పాతబడింది, అందుకనే దాన్ని కూల్పించేశాను. నాతో డబ్బులున్నప్పుడు అక్కడ ఇంకొక భవంతిని నిర్మించుకుందామని ఇలా చేశాను అని ఆయన వారికి సమాధానం ఇచ్చాడు. ఆయన సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుందని ఎవరికి ఏ ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఆ థియేటర్కి ఆడవాళ్ళు, గర్భంతో ఉండేవాళ్ళు కూడా వచ్చేవారు. అది దృష్టిలో పెట్టుకొని ఆయన అత్యవసరంగా దాన్ని కూల్పించేశారు. ఇప్పటికీ మా ఊళ్ళో సినిమా థియేటర్ లేదు. అందుకేనేమో మన పెద్దవాళ్ళు కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్స్లోకి వెళ్ళనివ్వరు. చిన్నపిల్లలుంటే అసలుకే తీసుకెళ్ళనివ్వరు. పెద్దవాళ్ళు ఏది చెప్పినా ముందు ఆలోచనతో చెప్తారు.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.